నమస్తే, AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. వివరాలకు వెళ్తే, అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలో 2023 సంవత్సరానికి సంబంధించి నీటి బిల్లులు 31,11,491 రూపాయలు విడుదలైనట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఈ మేరకు మరి ఓ రహస్య ప్రాంతంలో జరిగినటువంటి డబ్బు పంపిణీ విషయంలో చాలా ఇబ్బందులకు ఈ యొక్క ట్యాంకర్ యజమానులు ఇబ్బందులకు గురైనట్టు తెలుస్తుంది. అయితే మరి అవగాహన లోపమనే కాదు, కానీ పంపిణీ విషయంలో మాత్రం కొంతమేర సరైనటువంటి విధానంలో డబ్బు పంపిణీ చేయడం లేదని కొందరు మంజూరైనటువంటి డబ్బులు తీసుకోలేకపోవడం, మరి కొందరు తీసుకోవడం జరిగినట్లు తెలుస్తోంది. ఏదైనా మరి వచ్చినటువంటి బిల్లులను మరి నగదు రూపకంలో ఇవ్వకుండా ఏకంగా వారి వారి అకౌంట్లలో వేస్తే బాగుంటుందని ఒక కాంట్రాక్టరు తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేసినట్లు తెలిసింది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి భారీ ఎత్తున 1 కోటి 50 లక్షల మొత్తంలో గత 3 నెలల క్రితం 31 లక్ష మంజూరు చేయడం, నిధులు విడుదల చేయడం, ప్రస్తుతం 31,15,491 రూపాయలు మంజూరు చేసిన సంఘటన వెనుక మరి మరింత కనీసం దాదాపు కోటి రూపాయలు నీటి బిల్లులు చెల్లించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలుస్తుంది. బిల్లులు పూర్తి స్థాయిలో మంజూరైతే మరి వాటర్ ట్యాంకర్లతో ఇంటింటికి నీటిని సరఫరా చేసేటువంటి అవకాశం ఉంది. లేని పక్షంలో చాలా ఇబ్బందులు గురి అవుతామని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.